JLTV7 news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై ఎంఆర్పీఎస్ నేత మందకృష్ణ మాదిగ అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆరోపిస్తూ కె గంగవరం పోలీసులకు మాలమహానాడు నేతలు ఫిర్యాదు చేశారు. రాజ్యాంగ నిర్మాతను అవమానించిన మందకృష్ణ మాదిగపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని మాలమహానాడు అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడు రవభూషణం డిమాండ్ చేశారు. అలాగే మందకృష్ణ మాదిగ ఈ నెల 25న పర్యటనను అడ్డుకుంటామని హెచ్చరించారు. దళిత నాయకులందరూ కలిసి అంబేద్కర్ కు ఆయన బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
మరి ఈరోజు కె గంగవరం మండల మాలమహానాడు తరపున మరి పోలీసు అధికారి వారికి మందకృష్ణ మాదిగ అలియాస్ ఎలియా మరి మొన్ననే ఒక టీవీ ఇంటర్వ్యూలో వ్యాఖ్యానిస్తూ మరి అంబేద్కర్ బ్రిటిష్ వారి యొక్క ఏజెంటు, ఆయన పాత్ర స్వాతంత్ర ఉద్యమంలో కానీ భారతదేశం మీద కానీ లేదని చెప్పి అనుచిత వ్యాఖ్యలు చేసి మరి చేసినటువంటి మందకృష్ణపై ఇవాళ ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి మరి మాల మహానాడు తరపున ఈరోజు పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. మరి ఏదైతే అతని పర్యటన డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో 25వ తారీఖున అతని పర్యటన ఏదైతే ఉందో ఖచ్చితంగా అడ్డుకుంటాం, అడుగు పెట్టనివ్వమని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇది ఒక మాలా మాదిగ మధ్య ఉద్యమం కాదు, భారతదేశ రాజ్యాంగంపై అతను చేసినటువంటి అవమానకరమైనటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ పై వాపసు తీసుకుని క్షమాపణ చెప్పే విధంగా అతను క్షమాపణ చెప్పిన తర్వాతే మరి డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అడుగు పెట్టనిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే 10వ తరగతి చదువుకుని మరి నక్సలైట్ కొరియర్గా పనిచేస్తూ చదువు రానటువంటి ఒక వ్యక్తి ఇవాళ భారతదేశంలో పద్మశ్రీ అవార్డు ఈ ప్రభుత్వాలు ఇచ్చాయంటే ఒక్కసారి ప్రజలు, నాయకులు, ప్రజాప్రతినిధులు ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుచున్నాం. మరి ఏదైతే మందకృష్ణ అనే వ్యక్తి ఏదైతే ఉన్నాడో కులాలను విచ్ఛిన్నం చేసి సమాజాన్ని విచ్ఛిన్నం చేసి మరి ఒక 10వ తరగతి చదివిన వ్యక్తిగా మరి భారత రాజ్యాంగం దేశంపై సమాజంపై అతని వ్యాఖ్యలు ఉన్నాయంటే సిగ్గుపడవలసిన విషయం. మరి ఈరోజు చూస్తూ ఉన్నాం ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అతని వ్యాఖ్యల్ని ఈ ప్రజాప్రతినిధులు ఖండించకపోవడం, మరి అతను అలాంటి వ్యక్తిని సపోర్ట్ చేసే రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు మరి మేము ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజులు ముందున్నాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మందకృష్ణ అనే వ్యక్తి మరి కోనసీమ జిల్లాలో 25వ తారీఖున ఎట్టి పరిస్థితుల్లోనూ అడుగుపెట్టే పరిస్థితి ఇవ్వబోమని అతనికి ఈ సందర్భంగా మరి అతను ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ పై వ్యాఖ్యలు చేశాడో ఈ భారత రాజ్యాంగంపై అవమానకరమైనటువంటి వ్యాఖ్యలుగా భావిస్తూ మేమందరం ఈరోజు పోలీసు వారికి అతనిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే మరి ఇవాళ అమలాపురంలో జిల్లా నాయకులతో ఎస్పీ గారిని కలవడం, మరి అలాగే కలెక్టర్ గారిని కలవడానికి కూడా ఈరోజు పర్మిషన్ తీసుకోవడం. 25వ తారీఖున ఎట్టి పరిస్థితుల్లోనే అతను డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఏదైతే అతను కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమానికి ఎట్టి పరిస్థితుల్లో అడుగు పెట్టడమని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ప్రజలందరూ గమనించాలి, ఇలాంటి వ్యక్తుల వల్ల ఈ సమాజం, భారత రాజ్యాంగం, సొసైటీ అంతా నాశనం అయ్యే పరిస్థితి ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ జేబీలు తెలియజేసుకుంటున్నాను.